అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టో విడుదల సందర్భంగా రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీని అయితే ప్రకటించారండి. ఇప్పటికే అనేక పథకాల ద్వారా ఆర్థిక సాయం చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారందరికీ కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీని చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ అంశాన్ని అయితే తెరపైకి తీసుకురావడం జరిగింది. ఇక ఈ రైతు రుణమాఫీ కింద దాదాపు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇందులో భాగంగా గతంలో ఎవరైతే రైతులు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లించారో అటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల రూపాయలను విడతల వారీగా కూడా రుణమాఫీ కింద రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఈ నెల పదో తారీఖున జరిగే సిద్ధం సభలో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ మేనిఫెస్టోలో భాగంగా రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది ప్రకటిస్తారండి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడే ఇంకా ఏదైనా మీకు పెండింగ్ ఉన్నా కూడా లోన్ కట్టకుండా ఉంటే వెంటనే కూడా లోన్ అనేది కట్టేయండి. మీకు ఎన్నికలు అయిపోయిన తర్వాతనే రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.